జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానం మాటతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి దినం దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులు వలెను పోలిన వారై ప్రకాశింతురు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరం ప్రకాశింతురు అని రాయబడి ఉంది. పిల్లరా, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములో జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తూ నీతి మార్గమును అనుసరించి నడుచుకునినట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరం ప్రకాశింతురు అని మాటలు మనం చదువుతున్నాం. అయితే ఇక్కడ బుద్ధిమంతులు ఏమండి, నీతిని అనుసరించి వారు ఎవరు? నీతిమంతులు. ఈ రెండు మాటలను దానియేలు ద్వారా ప్రస్తాపించాడు ప్రభు. అయితే బుద్ధిమంతులు అంటే మనం గమనించాలి, వారిలో రెండు రకాల ఆలోచనలు ఉంటాయి. ఒకటి బుద్ధి కలిగిన మాటలు, ఒకటి బుద్ధికి వ్యతిరేకమైన మాటలు అని కూడా మనం చూస్తాం. మనం వింటూ ఉంటాం, సమాజంలో ఉన్నాం కనుక ఆటోమేటిక్గా వింటూ ఉంటాం. అయితే ఈ బుద్ధిమంతులు ఎలా ఉంటారయ్యా అంటే ఆకాశ మండలం అంటే ఏమండి, ఆకాశంలో కనిపించే జ్యోతులు. మీకు తెలుసు, ఆకాశంలో జ్యోతులు అంటే ఎవరు? సూర్య చంద్రులు. వీటిని మనం జ్యోతులని బైబిల్ అనగా మనం వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం. అయితే వాళ్ళు ఎలా ఉంటారయ్యా అంటే ప్రకాశిస్తూ ఉంటారంట. దేవునికే స్తోత్రం. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీతో, మనతో దేవుని మాట ఏం మాట్లాడుతుందయ్యా అంటే బుద్ధి కలిగి ఉండేవాళ్ళు జ్యోతులు. దేవునికి స్తోత్రం. ఎందుకని అంటే వాళ్ళు ఇతర జీవితాలను వెలిగిస్తారు, ఇతర హృదయాల్లో ఉన్న ఆ కన్నీటి కష్ట చీకటిని పారదోలే ప్రయత్నం చేస్తారంట. అందుకని వారు బుద్ధిమంతులు అన్నాడు దానియేలు గారి ద్వారా. ఇంకో మాట అంటారు, నీతిని అనుసరించే వారు ఏమండి నీతిమంతులుగా ఉంటారంట. నీతినంటే ఏమండి, ఇతరులకి మేలు చేసే పని మొదలుకొని ఏమండి గౌరవించి ఏదన్నా శ్రమలు సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళందరినీ ఒక తాటి మీద కూర్చోబెట్టుకొని మాట్లాడి, అయ్యా ఇది మంచి, ఇది చెడు, ఇలా చేయొచ్చు, ఇలా చేయకూడదని చెప్పేదానిని నీతి. గ్రామంలో మంచి సాక్ష్యం పొందటమే నీతి. దేవునికి స్తోత్రం. ప్రభు అంటారు ఈ పూట, మీ నీతి, మీ బుద్ధి అనేకులకు ఉపయోగకరంగా ఉంది.
ప్రియ సహోదరులారా, నువ్వు అనుకోవచ్చు, నా నీతి ఏం బాగుందిలే కానీ నేనేం బుద్ధిమంతురాలను, నాకేం బుద్ధి ఉందిలే, నేను ఎంత మాత్రం పోడనని నువ్వు అనుకుంటున్నావు. ప్రభు అంటున్నాడు, నీ బుద్ధి ఆకాశపు జ్యోతుల వలె అనేకులకు ఉపయోగం ఉంది, నీకు అది ఇప్పుడు బయటపడదు, దాని సమయం వచ్చినప్పుడు. నీ నీతి మార్గం ఇప్పుడు నువ్వు ఒక్కడవే నడుస్తున్నావేమో కానీ అనేకులు ఆ మార్గం వైపు నడిస్తే నీవు చుక్కలు వలె ప్రకాశిస్తూ అనేకులకు ఏమండి ఉపయోగకరంగా. చుక్క అనగానే మీకు ఒక మాట గుర్తు చేయాలి. అలనాడు తూర్పు జ్ఞానులను ఏడకు నడిపించుకొచ్చింది చుక్క అంటే మీరందరూ చాలా సులువుగా చెప్తారు. ఏమండి, తూర్పు దేశపులో వారికి కనబడి నేరుగా బెత్లెహేముకు తీసుకొచ్చి యేసు ప్రభు వారు బాలుడుగా ఏ పశువుల పాకలో తొట్టిలో పరుండబెట్టారో నేరుగా ఆయన ఉండే స్థలానికి వచ్చి ఆయనున్న ఆ పశువుల పాకకు పైగా నిలబడింది చుక్క. దీనిని తార అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. స్తోత్రం. అందుకే అంటాడు, నీతి మార్గాలు వెంబడించే వాళ్ళు చుక్కలు వలె ఉంటారు, అంటే నడిపిస్తారు అనేకులను. స్తోత్రం. ముందు బుద్ధి కలిగి వారితో మాట్లాడితే నువ్వు ఆ నడిసే ఆ నీతి మార్గంలోకి అనేకులు నడిపిస్తారంట. అందుకే ప్రభు అంటున్నాడు, ఇప్పుడు నువ్వు బుద్ధిమంతురాలుగా బుద్ధిమంతుడిగా ఉన్నావు, ఒకరోజు చుక్క వలె నడుస్తావు, నీతిని అనుసరిస్తావు, అనేకులను క్రీస్తు వైపుకు నడిపిస్తావు అంటున్నాడు. స్తోత్రం. ఆశ్చర్యం కదూ ఈ పోటీ వాగ్దానపు మాట. ఏమండి, ఆశీర్వాదకరంగా ఆలోచించదగినట్టుగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవునా ప్రభువా, నాలో నీతి ఉన్నదా, నాలో బుద్ధి ఉన్నదా అంటే ఏమండి లేదా? నీలో నీతి లేదా? నీలో ఏమండి బుద్ధిమంతతనం లేదా? ఒకసారి ఆలోచించు. ఎందుకు నిన్ను నువ్వే చీల్చేసుకుంటావు? ఎందుకు నిన్ను నువ్వే కించపరుచుకుంటావు? ఎందుకు నా వల్ల కాదు, నేను ఎంత మాత్రపు దానను, ఎంత మాత్రపోడునని నిన్ను నువ్వే ఏమండి నీ బాహుబలమును, క్రీస్తు ఇచ్చే బాహుబలాన్ని వేస్ట్ చేసుకుంటావు? ఒకసారి ఆలోచించు. చుక్క వలె నీవు ఉన్నావని ప్రభువాక్యం మాట్లాడితే, బుద్ధిమంతుల వలె నీవు ఉన్నావని దేవుని మాట అంటుంటే, నా బుద్ధి బాగాలేదు, నా ప్రవర్తన బాగాలేదు అంటున్నావు. అంటే అన్నీ ఉంటే బుద్ధిమంతులా, అన్నీ అనుకూలత ఉంటే బుద్ధిమంతులు నీతిమంతులా? పిల్లరా, యోబు గారిని మనం తలంచుకుంటే ఏమీ లేకపోయినా నీతిమంతుడని బైబిల్ ప్రతిపాదించింది. హల్లెలూయా. అన్నీ ఉన్న ధనవంతుడిని ఏమనింది? నీ ఇష్టానుసారంగా నడిచావు బాబు, నువ్వు ఉండాల్సిన ప్లేస్ ఇది కాదు, పాతాళమే అని అబ్రాం గారు మాట్లాడినట్లుగా మనకు లూకాసువార్తలో కనబడుతుంది. ఒకసారి ఆలోచించు. అన్నీ ఉంటే నీతిమంతులు కాదు, అన్నీ లేనంత మాత్రం వాళ్ళు బుద్ధిమంతులు కాకపోలేదు. అట్లా అని అందరూ బలహీనులా అనడానికి లేదు, కానీ నువ్వు మట్టుకు దేవుని మాట అంటుంది బుద్ధిమంతులని. ఒకసారి ఆలోచించు ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, మీరు ఇంకా అనేకులు నడపబోయే మార్గదర్శులు అవుతారట.
ఆ మార్గం అనేది ఒక గొప్ప ఆశీర్వాదకరం. ఆలోచించు, నిన్ను నువ్వు బలహీనపరచుకోక. సామెతల గ్రంథంలో మూర్ఖుడు తనను తాను చీల్చేసుకును అని రాయబడి ఉంది. దేవుడు నిన్ను బుద్ధిమంతుడు అంటున్నారు, మరి నువ్వెందుకో అలాంటి మూర్ఖపు ఆలోచన కలుగుతున్నావో అది దేవుడు కూడా బాధపడే సందర్భం. ఆలోచించు, దేవుని ఆత్మ నిన్ను బట్టి బాధపడక ఓ ప్రార్థన నిదానం మేలు సమాధానం వైపు చూస్తున్నాడమని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఆలోచించు, ప్రార్థించు. అట్టి నీతి సమాధానం ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. బుద్ధిమంతులు జ్యోతుల వలెను, నీతిని అనుసరించే వారు చుక్కల వలెను ఉండి అనేకులకు త్రోవ చూపిస్తారని మీరు మాట్లాడారు ప్రభు. అలనాడు తూర్పు జ్ఞానులకు మీ నక్షత్రం అగుపడి క్రీస్తును ప్రత్యక్షపరిచినట్లుగా ఈనాడు ఈ పిల్లలు నేను వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపంలో ఉన్న నా సహోదరులందరినీ మీరు దర్శించి అనేకులకు చుక్కల వలె జ్యోతుల వలె నాయన హృదయ తేలిక నెమ్మదులు కలుగు చేసేవారిగా ఉండుటకు దీవించి మీరు మహిమ తెచ్చుకున్నామని నజరేయుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.